ప్రేమించు ప్రేమపంచు ఏడో భాగం. మీరు ఆఫీస్కి వెళ్ళేంతవరకు అవసరాలకి ఉంటాయి. ప్లీజ్ రిజెక్ట్ చేయొద్దు. అంతగా అయితే మీకు వీలున్నప్పుడు రిటర్న్ చేద్దురుగాని. జాబ్లో చేరి ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాక ట్రీట్ ఇవ్వడం మర్చిపోవద్దేం. అన్నట్లు మీ స్కూటర్ని రిపేర్కిచ్చాను. బ్రాండ్ న్యూలా మార్చి మీకు తెచ్చిస్తానన్నాడు మెకానిక్. బహుశా రెండు రోజుల్లో మీ ముందుంటుంది అని రాసి ఉంది. దాన్ని చదువుకుంటూ అలాగే ఉండిపోయాడు. డబ్బున్న పిల్లే అయినా ఎదుటి వ్యక్తి కష్టసుఖాల గురించి ఇంతలా ఆలోచించి సాయం అందించింది అంటే ఎంతో మంచి మనసు, మానవత్వం ఉన్న అమ్మాయి హేమ అనుకున్నాడు. యాక్సిడెంట్ అయిన విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని తెలియకుండా జాగ్రత్త పడ్డాడు శ్రీరామ్. ఆ మర్నాడే అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని బయలుదేరాడు. హేమ గ్రూప్స్ అన్న సైన్ బోర్డులో ఉన్న వివిధ కార్యాలయాల వివరాలను చదువుతూ ఆ పెద్ద కమాన్లో నుంచి ఫర్లాంగ్ దూరం నడిస్తే గాని ఆఫీస్ బిల్డింగ్ చేరుకోలేకపోయాడు. అత్యంత ఆధునికంగా ఎంతో చక్కని డెకరేషన్తో ఉన్న హాల్లోకి ప్రవేశించి రిసెప్షనిస్ట్ దగ్గరికెళ్ళి తను వచ్చిన పని చెప్పాడు బెరుగ్గా. ఆమె ఇంటర్కమ్లో మాట్లాడి అలా లెఫ్ట్కి వెళ్ళి ఆ తర్వాత రైట్కి టర్న్ అయితే ఎండీ గారి ఛాంబర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అంది. ఆమెకు thanks చెప్పి ఛాంబర్ దగ్గరికి వెళ్ళి మే I come in sir అంటూ లోపలికి వెళ్ళాడు. నల్లగా బక్కపలచగా సూట్లో ఉన్న వ్యక్తిని పోలికల్ని బట్టి హేమ తండ్రిగా గుర్తించాడు శ్రీరామ్. నమస్తే సార్ అంటూ తనని తాను పరిచయం చేసుకున్నాడు. అతడు అడిగిన ప్రశ్నలన్నింటికీ వివరంగా ఓపిగ్గా జవాబులిచ్చాడు. అతడు సంతుష్టుడై, అమ్మాయి చెప్పినందుకైతేనేం, నీ క్వాలిఫికేషన్స్ చూసి అయితేనేం ఇంత బాధ్యతాయుతమైన పోస్టులో అపాయింట్మెంట్ చేశాను. అందరూ మెచ్చేలా నీ పనితీరు ఉంటే మరిన్ని ఫెసిలిటీస్ కల్పిస్తాం అని ఇంటర్కామ్లో ఎవరినో పిలిచాడు. ఓ యాభై ఏళ్ల వ్యక్తి లోపలికి రాగానే, రాఘవరావు గారు, ఈ అబ్బాయి పేరు శ్రీరామ్, మన కొత్త బ్రాంచ్కి మేనేజర్గా అపాయింట్ చేశాను. వర్క్ ఏంటో వివరించండి అంటూ శ్రీరామ్ వైపు తిరిగి, ఈయన రాఘవరావు గారు ట్వంటీ ఇయర్స్గా పనిచేస్తున్నారు. వారిచ్చిన పని ఏంటో తెలుసుకుని చేయండి. ఏమైనా డౌట్స్ వస్తే ఆయన్ని సంప్రదించండి. నేనెప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలియదు. అత్యవసరంగా నన్ను సంప్రదించాలన్నా అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే అన్నాడు యశ్వంతరావు. రండి శ్రీరామ్, గంట తర్వాత మీటింగ్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాను. అంతవరకు ఇక్కడ పని ఏంటో, మీరు ఎవరెవరితో కలిసి ఆ పనులు చేయాలో చెప్తాను అన్నాడతను చిరునవ్వుతో. అలాగే సార్ వినయంగా బదులిచ్చాడు శ్రీరామ్. మర్యాదపూర్వకంగా యశ్వంతరావుకి మరోసారి కృతజ్ఞతలు తెలిపి అతని నుంచి సెలవు తీసుకుని రాఘవరావుతో ముందుకు కదిలాడు శ్రీరామ్. ఆ సాయంత్రం హేమకు ఫోన్ చేశాడు శ్రీరామ్. మేడం, నేను శ్రీరామ్ని. జాబు ఇప్పిస్తున్నానంటే నా కంటి తుడుపుగా ఏ చిన్న జాబో అనుకున్నాను. కానీ కలలో కూడా ఊహించని మంచి పోస్ట్ ఇప్పించారు. మీకెలా thanks చెప్పుకోవాలో తెలియడం లేదు అన్నాడు. జాబు ఇప్పించి తప్పు పని చేసినట్లున్నాను అంది హేమ. అయ్యో, అదేంటి అలా అనేశారు? నా వల్ల ఏదన్నా ఇబ్బంది కలిగిందా మేడం? కంగారుగా అన్నాడు శ్రీరామ్. కలగలేదని ఎలా అనుకుంటున్నారు? తీవ్రంగా అడిగిందామె. ఇంకా కంగారు పడిపోయాడు శ్రీరామ్. మేడం, అదేంటో చెప్పండి మేడం ప్లీజ్ అన్నాడు ఆత్రంగా. ఇదే మాటకి ముందో మేడం వెనకో మేడం తగిలించి మాట్లాడుతున్నారేంటి? ఇలాంటి ఫార్మాలిటీసు నచ్చవు నాకు. నాతో ఫ్రెండ్లీగా ఉంటేనే నాకిష్టం. నాకు దగ్గర స్నేహితులు ఎక్కువగా లేరు అంది హేమ.
హమ్మయ్య ఇంతేనా? చాలా భయపడ్డాను. ఇక నుంచి మనం ఫ్రెండ్స్మి సరేనా మేడం? సారీ సరేనా హేమగారు అన్నాడు తేలిగ్గా ఫీలవుతూ. అదిగో మళ్ళీ గారెలు బూరెల్లా గారు అండీలు ఎందుకు? చిలిపిగా అడిగింది. బాబోయ్ మీరేదేదో అనకండి. అసలే నాకు అమ్మాయిలతో పరిచయాలు తక్కువ. ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. సరే నేను నేర్పిస్తాగాని మీకెంత పని ఉన్నా రోజూ ఫోన్లో మాట్లాడాలి. ఇంకా ప్రతి ఆదివారం కలవాలి. రాఘవరావు అంకుల్ పిలిచినా ఆ రోజు వెళ్ళవద్దు. అలాగే మేడం. అదిగో మళ్ళీ అలా తొందరపడి మాట ఇచ్చేయకండి, చిక్కుల్లో పడతారు. ఓ వారం పాటు మీ డ్యూటీ చేసి నాతో ఎంత టైం స్పెండ్ చేయగలరో ఆలోచించుకుని చెప్పండి అంది హేమ. సరేగాని మరి మీరు నన్ను మన్నించకూడదు కదండి అన్నాడు. ఓహో పిట్ట కూత పెడుతుందే, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసిందామె నవ్వుతూ. రెండు రోజులకే అర్థమైంది శ్రీరామ్కి ఊపిరి సలపని పనులతో బాధ్యతలతో టైం దొరకడం మృగ్యమని. రోజురోజుకి పనుల ఊబిలో కూరుకుపోతుండటం ఓ దశలో కష్టంగా తోచినా నాకంటే వయసులో పెద్దవాళ్లే ఎంతో ఉత్సాహంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంటే నేను చేయలేనా అని మనసుని ఉత్తేజపరుచుకుంటూ పనిచేయసాగాడు. ప్రయత్నించకుండా శ్రమించకుండా కీర్తి శిఖరాలను అధిరోహించిన వాళ్ళు ఎవరూ ఉండరు అని తనకి తానే పాజిటివ్ సజెషన్స్ ఇచ్చుకుంటూ వేరే ఆలోచనలకి తావీయకుండా పూర్తిగా ఆఫీస్ పనికి అంకితం కాసాగాడు. జాబ్లో చేరాక హేమ చెప్పినట్లుగా ఉంటున్న రూము ఖాళీ చేసేసి ఆఫీస్ స్టాఫ్ క్వార్టర్స్లోకి మారాడు. ఇంటికి వెళ్ళి భోజనం ముగించేసరికి పదిన్నరో పదకొండో అయ్యేది. అంత రాత్రిపూట ఫోన్ చేయడం బాగోదని కొంత, అలసటతో కొంత ఫోన్ చేసేవాడు కాదు. ఆదివారం లేట్గా నిద్రలేవటం, పర్సనల్ పనులేవన్నా చూసుకోవడంలో రోజంతా గుప్పిట్లోని ఇసుకలా ఇట్టే జారిపోయేది. రెండు వారాలు గడిచిపోయాయి. ఇంకో జాబ్లో చేరానన్న విషయం మాత్రం తల్లిదండ్రులకు చెప్పాడు. మిగిలిన వివరాలన్నీ వారి సమక్షంలో చెప్పొచ్చనుకుంటూ మూడో ఆదివారం తలుపు టకటకమని చప్పుడవుతుంటే ఇంత పొద్దునే ఎవరొచ్చారో అనుకుంటూ తలుపు తెరిచాడు శ్రీరామ్. ప్రత్యూషపు తొలికిరణంలా, వసంతమానపు తొలి చిగుర్లా చిరునవ్వుతో దర్శనమిచ్చిన హేమను చూసేసరికి నిద్రమత్తు వదిలిపోయింది. ఒక్క అంగలో వెనక్కి వెళ్ళి బనీను వేసుకుని షార్ట్ మీద లుంగీ కట్టుకుని వచ్చి మీరా రండి మేడం కూర్చోండి అన్నాడు కంగారుగా. రాను. మళ్ళీ మేడం గీడం అని మొదలెట్టారుగా. ఓ సారీ సారీ హేమ, ఇచ్చిన మాట ప్రకారం కలవలేకపోయాను అన్నాడు అపాలజెటిక్గా. పర్వాలేదు, ముఖ్యమైన పని మీద వచ్చాను, తొందరగా స్నానమది చేసి రండి అంది హేమ ఇల్లంతా పరికిస్తూ. ఇంటిని నీట్గా పెట్టుకోనందుకు నాలుక కరుచుకుంటూనే బాత్రూంలోకి దారితీశాడు శ్రీరామ్. అతను బయటకు వచ్చేలోగా నీట్గా సర్దేసింది హేమ. మంచం మీద నీట్గా దుప్పటి పరిచింది. ఈలోగా బయటకు వచ్చిన శ్రీరామ్ సారీ మీకు శ్రమ ఇచ్చాను అన్నాడు కాస్త సిగ్గుపడుతూ. ఇంటిని శుభ్రంగా ఉంచకపోతే పిచ్చి కోపం వస్తుంది నాకు. ఇప్పుడు మీరు మంచి పోస్ట్లో ఉన్నారు. ఇంటికి గబుక్కుని ఎవరైనా వస్తే ఇలాగైనా ఉండేది అంది కోపంగా. నిజమే గాని రోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుంది అంటూ కిచెన్లోకి వెళ్ళి టీ కలిపి తీసుకొచ్చాడు. అతడిచ్చిన టీ అందుకుంటూ కప్పు వంక పరీక్షగా చూసింది. అలాగే దుమ్ము పేరుకుపోయిన ఫ్లోరింగ్ను చూస్తూ ఎవరన్నా పనమ్మాయిని పెట్టుకుంటే బావుంటుంది కదా, లేకుంటే మీ వాళ్ళనైనా ఇక్కడికి రప్పించుకుంటే ఇంకా బావుంటుంది అంది హేమ. బ్రహ్మచారి గదులకు పనమ్మాయిలు ఓ పట్టాన రారు.
అమ్మ వాళ్ళైతే ఊరు వదిలి రావటానికి ఇష్టపడరు. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకురావడానికే ప్రయత్నిస్తాను అన్నాడు శ్రీరామ్. సరే ఇక పదండి, షాపింగ్ చేయాలి అంది కుర్చీలోంచి లేస్తూ. నాకు చేతకాదండి అన్నాడు మెల్లగా. చేతకాదు అన్న పదం మీ డిక్షనరీ నుంచి తీసిపారేయండి. అదేం బ్రహ్మ విద్య కాదు. ఓ నాలుగు సార్లు షాపింగ్ చేస్తే అదే అలవాటవుతుంది అంది తేలిగ్గా. చచ్చింద్ర గొర్రె అనుకుంటూ కదిలాడతను. ఎంతైనా ఎండీ కూతురు, ఆమె మాట వినక తప్పదు. కానీ ఆమెతో తనని చూసిన వాళ్ళు ఆయనకి చెప్తేనో అనుకున్నాడు భయంగా. అతని మౌనం గమనించి మా వాళ్ళేమీ అనుకోరు అంది. ఉలిక్కిపడ్డాడు శ్రీరామ్. పొరపాటున బయటికి అనేశానా అనుకున్నాడు. మీరు నోరు విప్పి చెప్పకున్నా ముఖం చూస్తే తెలిసింది అంది హేమ. మరోసారి ఉలిక్కిపడి ఆమె వంక భయంగా చూశాడు. ఇక చేసేది లేక పదండి అంటూ ఆమె వెంట నడిచాడు. ఆమె కారులో కూర్చుని డోర్ తెరుస్తూ రండి అంది. ఎక్కుతూ మళ్ళీ యాక్సిడెంట్ చేయదు కదా అనుకున్నాడు భయంగా. ఏదో అప్పుడు అలా అయింది గాని యాక్సిడెంట్ చేయడం నాకేమన్నా సరదానా అంది హేమ. అప్పటి సంఘటన గుర్తొచ్చి బిక్క చచ్చిపోయాడు శ్రీరామ్. అమ్మో, ఈమెతో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. కత్తిమీద సాములా ఉంది ఈవిడతో అనుకుంటున్నారు గదూ. అదేంటో ఒక్కొక్కరిని చూసిన వేళ విశేషం. నాతో స్నేహం కోసం పాకులాడేవాళ్లున్నా మీతో మాట్లాడాలని, మీరెంతో కాలంగా తెలిసిన మనిషిని అనిపిస్తూ ఉంది నాకు అందామె సిన్సియర్గా. అది నా అదృష్టమేమో మనసులో అనుకున్నాడు శ్రీరామ్. సిటీలోకెల్లా పెద్దదైన షాపింగ్ మాల్ ముందు కారు ఆపింది హేమ. తన కోసం డ్రెస్సులు సెలెక్ట్ చేస్తుంటే నాకిప్పుడే వద్దండి అన్నాడు కంగారుగా. హేమ గ్రూప్స్లో ముఖ్యమైన విభాగానికి హెడ్ అయిన మీరు సింపుల్గా ఉంటే ఎలా? హేమ గ్రూప్స్ అనగానే హై లెవెల్లో ఊహిస్తారు. నాన్నగారే చెప్పారు తీసుకోమని. మిమ్మల్ని కలిసేందుకు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది వస్తుంటారు కదా, ఎదుటివారిని ఆకట్టుకునేది మన వస్త్రధారణే అనేసరికి మనసులో ఏ మూలో చివుక్కుమన్నా ఆ మాటల్లోని నిజం అర్థమై మౌనం వహించక తప్పలేదతనికి. ఆ తర్వాత ఒక కుటుంబానికి కావాల్సినన్ని ఆమె కొంటుంటే అవి తనకేమోనని నేను ఇవన్నీ మెల్లగా కొనుక్కుంటాలేండి అన్నాడు శ్రీరామ్. అబ్బే మీకు కాదండి, నా ఫ్రెండ్ రాణిని ఆమె భర్త అనుమానించి వదిలేశాడు. అది ఆత్మహత్య చేసుకోబోతే తిట్టి ఇక్కడికి తీసుకొచ్చి జాబ్ ఇప్పించాను. దానికోసమే ఇవన్నీను. ఆ ఇప్పుడు చూస్తున్నారుగా ఎలాంటివి సెలెక్ట్ చేస్తున్నానో. మీరు తర్వాత ఇలా నాలుగు రకాలు చూసి కొనుక్కుంటూ ఉండాలి అంతే అంది హేమ ముక్తాయింపుగా. అలాగే అన్నాడు శ్రీరామ్. పక్కనే హోటలుంది, తిని వెళ్తే ఓ పనైపోతుంది బాబు అని రాగయుక్తంగా ఆమె అనేసరికి అనుసరించక తప్పలేదు శ్రీరామ్కి. భోంచేశాక తిరిగి అతన్ని ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయింది హేమ. అప్పుడుగాని ఊపిరి పీల్చుకున్నట్లు కాలేదతనికి. అలా ఏ ఆడపిల్లతోనూ ఎప్పుడూ వెళ్ళకపోవడం వల్లనేమో టెన్షన్ ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత హేమ గురించి ఆలోచించసాగాడు. ఈ అమ్మాయిదింత జాలిగుండె ఏంటి? ఫ్రెండ్స్ కోసం అంత డబ్బు ఖర్చు చేయడం, ఆమె వెన్నంటి తోడుగా ఉండటం, ఇలాంటివి తను రేపు డబ్బు వచ్చినా చేయగలనా? తమ ఆర్థిక పరిస్థితి వల్ల ప్రతిదీ ఆచితూచి ఖర్చు చేస్తుంటాను. ఇక దానధర్మాలకి ఆమడ దూరంలో ఉంటానయ్యే.
హేమకి డబ్బంటే లెక్కలేదా? లేక నిజంగా మానవత్వమేనా? సాధారణంగా కనిపించే హేమకి అసాధారణమైన వ్యక్తిత్వం ఉంది అనుకున్నాడు. తన అకౌంట్లో డిపాజిట్ అయిన తన మొదటి నెల జీతాన్ని చూసుకునేసరికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు శ్రీరామ్. ఆఫీస్ నుంచి వస్తూ ఇంట్లోని వారికి బట్టలు, స్వీట్లు, పళ్ళు కొని అవన్నీ తీసుకుని ఆ రాత్రి బస్సు ఎక్కాడు. ఆ మర్నాడు ఆదివారం కావడం వల్ల రోజంతా ఉండి మళ్ళీ రాత్రికి రిటర్న్ కావచ్చనుకుంటూ. అకస్మాత్తుగా వచ్చిన శ్రీరామ్ని చూస్తూ అందరూ సంతోషంలో మునిగిపోయారు. తను తెచ్చిన బట్టల్ని పేరు పేరున అందించాడు. అబ్బో, ఈ మావయ్యని గుర్తు పెట్టుకుని తెచ్చావే, అయినా నువ్వు మాకన్నా చిన్నవాడివి, నాకు బట్టలు పెట్టడమేంట్రా అన్నాడు సాంబశివరావు ఓ పక్క ఆనందంతో మురుస్తూనే. లక్ష్మి ఆనందానికి అంతేలేదు. కొడుకు తెచ్చిన బట్టల్ని ఇరుగు పొరుగు వాళ్ళకి అపురూపంగా చూపించింది. అన్నయ్య, ఆ మెరూన్ డ్రెస్ మెటీరియల్ నాకా వదినకా అడిగింది సుమ. మైథిలికి ఆ రంగు బాగా సూట్ అవుతుందని తీసుకున్నా అన్నాడు శ్రీరామ్. ఆ మాటలకు మైథిలి మనసు చిత్రంగా పులకరించింది. బావ తన వంక చూసినట్లే అనిపించడు, కానీ బాగానే గమనిస్తాడే అనుకుంది. మురిపెంగా తన పచ్చటి మేనిఛాయను చూసుకుంటూ ఆ సంతోషంలో ఎప్పటికన్నా రుచిగా చికెన్ పలావ్ చేసింది. కూరలోనే నా వలపంతా కూరి పెట్టినానోయ్ బావా అన్నట్లు నీ ప్రేమంతా దిమ్మరించి ఈ పలావ్ చేశావా కోడలా అంది లక్ష్మి భోజనాలప్పుడు. పో అత్తయ్య సిగ్గుపడుతూ అంది మైథిలి. నేనెక్కడికి వెళ్తానే, అయితే గీతే ఆ మూడు ముళ్ళు వేయించుకుని నువ్వే వాడితో వెళ్ళాలి గాని అంది లక్ష్మి ఆమె బుగ్గలను నిమురుతూ. తర్వాత అంతా కలిసి ఆనందంగా ఫోటో కూడా తీయించుకున్నారు. ఆ రాత్రంతా మధురోహాల్లో తేలిపోయింది మైథిలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.